బలగం సినిమా ద్వారా భారీగా హిట్ అందుకున్నప్పటికీ దర్శకుడిగా వేణుకి కలిసి రావడం లేదా? Yellamma స్క్రిప్ట్ని ఇప్పుడు టాలీవుడ్లోని ప్రముఖ హీరోల దగ్గరికి ఇప్పుడు వేణు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి వచ్చిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నటుడిగా, కమెడియన్గా వేణు తెలుగు చిత్ర పరిశ్రమలో మంచి గుర్తింపునైతే పొందాడు. ఆ తర్వాత జబర్దస్త్ ద్వారా కూడా అతనికి మంచి ఫ్యాన్ బేస్ అయితే ఏర్పడింది. తర్వాత అతనిలో ఒక రైటర్ ఉన్నాడు, మంచి దర్శకుడు కూడా ఉన్నాడు అంటూ బలగం చిత్రం ద్వారా అతను ప్రూవ్ చేసుకున్నాడు. బలగం ద్వారా మంచి హిట్ అందుకున్నటువంటి దర్శకుడు వేణుకి నిజంగా ఆ తర్వాత కలిసి రావడం లేదా అంటే అవుననే సమాధానమే ఎక్కువగా వినపడుతుంది. దానికి కారణం ఏంటంటే బలగం సినిమా ద్వారా వేణు సూపర్ డూపర్ హిట్ని అయితే అందుకున్నాడు. ఆ తర్వాత Yellamma అనేటువంటి స్క్రిప్ట్ రాసుకొని అతను తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ హీరోలకే ఆ స్క్రిప్ట్ వినిపించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా రకరకాల వార్తలు వచ్చాయి. తొలుత న్యాచురల్ స్టార్ నానికి ఆ స్క్రిప్ట్ వినిపించారని, ఆయన సున్నితంగా దాన్ని తిరస్కరించారని, ఆ తర్వాత ఆ స్క్రిప్ట్ నితిన్ చేతికి వెళ్ళిందని, నితిన్ వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు దిల్ రాజు ఈ Yellamma స్క్రిప్ట్ని నితిన్తో తీస్తే అది కలిసి రాదు అనేటువంటి ఉద్దేశంతో నితిన్ వద్దు అని దిల్ రాజు ఫిక్స్ అయ్యాడని, ఆ తర్వాత ఇప్పుడు ఈ Yellamma స్క్రిప్ట్ని పట్టుకొని వేణు శర్వానంద్ దగ్గరికి వెళ్ళారని, శర్వానంద్ కూడా ఫ్లాపుల్లోనే ఉన్నటువంటి నేపథ్యంలో, ఫ్లాపుల్లో ఉన్నప్పటికీ అతనికి ఒక మార్కెట్ ఉన్న నేపథ్యంలో దిల్ రాజు ఈ Yellamma స్క్రిప్ట్ని శర్వానంద్ అయితే బాగుంటుంది ఈ సినిమాకి అని ఆయన భావించి శర్వానంద్ దగ్గరికి ఆ స్క్రిప్ట్ని వినిపించేలా వేణును పంపించారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలు వాస్తవమా కాదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాని పోయే, నితిను పోయే, ఇప్పుడు ఆ హీరోనా ఏంది వేణు ఇది? ఒక మంచి హిట్ కొట్టాక కూడా బలగం వేణు దర్శకుడిగా ఆయనకి కలిసి రావడం లేదా? బలగం సినిమాతో పాన్ ఇండియా హిట్ను అందుకున్నటువంటి వేణు ఆ తర్వాత Yellamma అనే స్క్రిప్ట్ పట్టుకొని టాలీవుడ్ హీరోల చుట్టూ ఆయన తిరుగుతూ ఉన్నాడు. మొదట Yellamma సినిమా స్క్రిప్ట్ని నాని చేస్తున్నాడని అధికారికంగా ప్రకటించారు. షూటింగ్ కూడా మొదలవుతుందని అనుకునేలోపు నాని ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. లైన్ బాగుంది కానీ వేణు తీర్చిదిద్దినటువంటి కథ అంతగా నచ్చలేదని, అది తనకు సెట్ అవ్వదని నాని తప్పుకున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. సో నిజంగా బలగం ద్వారా హిట్ అందుకున్నటువంటి వేణు ఆ తర్వాత Yellamma అనేటువంటి ఒక కథను రాసుకున్నారు. ఆ కథని దిల్ రాజు దగ్గరికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ కథకి నాని అయితే సెట్ అవుతాడంటూ దిల్ రాజు వేణుకు సలహా ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఆ Yellamma స్క్రిప్ట్ని వేణు నానికి వినిపించారని, అయితే స్టోరీ నానికి నచ్చి నేను తీస్తానంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలోనే వేణు నాని కాంబినేషన్లో Yellamma అనేటువంటి సినిమా తెరకెక్కబోతుంది అనేటువంటి ప్రకటన కూడా వచ్చింది అధికారికంగా. షూటింగ్ కూడా మొదలవుతుంది అనుకునే లోపు నాని ఈ ప్రాజెక్ట్ నుంచి అయితే తప్పుకున్నాడు. దానికి కారణం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి లైన్ నానికి నచ్చింది, కానీ వేణు తీర్చిదిద్దినటువంటి కథ అంతగా నచ్చలేదని, అది తనకు సెట్ కాదంటూ నాని తేల్చి చెప్పినట్లుగా ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లుగా కొన్ని వార్తలను అయితే మనం చూసాం. ఇక నాని తరువాత Yellamma స్క్రిప్ట్ అయితే నితిన్ వద్దకు వెళ్ళింది. నితిన్ కూడా ఈ సినిమాను చేద్దామని ప్రయత్నం చేశాడు. ఈలోపు వరుస పరాజయాలు ఇటు నితిన్ అయితే అతలాకుతలం చేశాయి. దానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో విడుదలైనటువంటి రాబిన్ హుడ్ సినిమా అది అనుకున్నంత రీతిలో ఆడలేదు. తరువాత తమ్ముడు సినిమా కూడా ఆశించిన ఫలితాన్ని అయితే ఇవ్వలేదు. దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నితిన్ కూడా ఆలోచిస్తున్నట్లుగా, దీంతో పాటుగా దిల్ రాజు నితిన్తో అయ్యే వ్యవహారంలా లేదు అని అతనిని కూడా వద్దు అన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఈ మధ్యకాలంలో నితిన్ తీస్తున్నటువంటి సినిమాలన్నీ వరుస పరాజయాలుగా ఫలితాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో దిల్ రాజు కూడా ఇది నితిన్తో ఇది సెట్ అయ్యేలాగా లేదు అని నితిన్ అయితే వద్దులే అని ఆయన నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక నాని నితిన్ కాకుండా ఎల్లమ్మకు కరెక్ట్ ఎవరు అనుకుంటున్నటువంటి సమయంలో మరో యంగ్ హీరో శర్వానంద్ పేరు అయితే తెర మీదకి వచ్చింది. ప్రస్తుతం శర్వానంద్ కూడా ఫ్లాపుల మధ్యలోనే నడుస్తూ ఉన్నాడు. కానీ మార్కెట్ పరంగా అతనికి మరీ అంత డౌన్లో అయితే మార్కెట్ లేదు. కాబట్టి ప్రస్తుతం శర్వా చేతిలోకి ఈ సినిమా కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం శర్వానంద్ చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. ఈ మధ్యనే దిల్ రాజు, వేణు, శర్వాను కలవడం, అలాగే Yellamma స్క్రిప్ట్ వినిపించి ఓకే చెప్పించడం జరిగినట్లుగా టాక్ అయితే నడుస్తూ ఉంది. రెమ్యునరేషన్ విషయంలో రాజీ పడినటువంటి హీరోల్లో శర్వానంద్ ఒకడు. ఎల్లమ్మకు కూడా దిల్ రాజు కళ్ళు చెదిరేటువంటి పారితోషికం ఆఫర్ చేసినట్లుగా సమాచారం అయితే అందుతూ ఉంది. శర్వానంద్ గనక ఓకే అంటే వచ్చే ఏడాది Yellamma పట్టాలెక్కబోతుంది అన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. మరి ఇందులో నిజమంతా, చివరకు Yellamma ఎవరి చెంతకు చేరుతుందనేది తెలియాలంటే అధికారికంగా ప్రకటన వచ్చేంత వరకు మనం ఆగక తప్పడం లేదు. అయితే Yellamma సినిమా మొదటి నుంచి కూడా వార్తల్లో నిలుస్తుంది. అద్భుతమైనటువంటి కథను సిద్ధం చేసుకున్నాను అంటూ కూడా గతంలో వేణు చెప్పడం జరిగింది. తొలుత ఈ Yellamma సినిమాకి నానిని హీరోగా అనుకున్నప్పటికీ నానికి ఆ Yellamma లైన్ నచ్చిన కథను తీర్చిదిద్దినటువంటి విధానం నానికి నచ్చక ఈ సినిమా నుంచి నాని తప్పుకున్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఈ సినిమాని నితిన్కి అంటే నితిన్ దగ్గరికి తీసుకువెళ్ళడం, నితిన్ కూడా అంగీకరించినట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఇప్పుడు నితిన్ వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నటువంటి నేపథ్యంలోనే దిల్ రాజు ఈ సినిమా నితిన్తో వర్కౌట్ అవ్వదని భావించి ఆయన శర్వానంద్ని ఈ సినిమాలో నటించేలాగా ఆయన ఒక వ్యూహ రచన చేశాడని, అందులో భాగంగానే భారీగా శర్వానంద్కి పారితోషికాన్ని కూడా ముట్టజెప్పబోతున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఇక ఈ Yellamma సినిమా ఎప్పుడు ప్రారంభం అయ్యే అవకాశం ఉంది, ఈ Yellamma సినిమాలో ఎవరు హీరోగా ఉండబోతున్నారనేది ఈ యూనిట్ ఒక ప్రకటన చేస్తే అధికారికంగా అప్పటి వరకు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనబడట్లేదు. Thank you so much.